Hi hello నమస్తే, welcome back to our channel Mythri one three two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే మేము గొర్రెలకి ఈత వేస్తున్నాం అనమాట. ఇయర్లీ వన్స్ వేస్తారు, అది కూడా వింటర్ సీజన్లో అనమాట. మామూలుగా కొన్ని గొర్రెలను అయితే డైరెక్ట్గా అవే వెళ్ళిపోతాయి. ముందర మనిషి పోయి మనిషి వెనకాల కొన్ని మేకల్ని తోలుకుపోతే నీళ్ళలోకి, వాటి వెనుక అట్లనే వెళ్ళిపోతాయి అన్నమాట గొర్రెలు. ఇంకొన్ని గొర్రెలు అయితే ఏం లేదు, ఎన్ని గొర్రెలు ఉంటే అన్ని గొర్రెలని ఒక్కో గొర్రెని ఒక్కో గొర్రెని తోలుకొని పోయి వాటిని మంచిగా కడిగేసి వదిలేస్తారనమాట. గొర్రెలను ఈత వేస్తామనంగా అర్లీగానే వెళ్తారు. సో ఇంకా చిన్న గూట్లో పిల్లలు అయితే ఈత వేయరనమాట. అందుకనేసి ఫస్ట్ పిల్లలన్నీ పట్టుకొని గూట్లోకి వేస్తారు. ఇక్కడ తడకలు కనిపించలేదు కదా, సో మేము ఎక్కడైతే ఈత వేయాలనుకున్నామో అక్కడ తడకలన్నీ పూర్తి చేసి వచ్చామన్నమాట. ఇంకా ఈత వేస్తామనగా వాటి కోసం ఏం ప్రిపేర్ చేసామంటే ఒక పోగుదారము, ఇంకా అదే పూజ సామాగ్రి అంటే పసుపు, కుంకుమ, కొన్ని ఊదిగడ్డలు, ఆకు వక్క, టెంకాయ, ఇంకా గంధం. గంధం అంటే ఏం లేదు, ఊరికనే బియ్యంని ఒక వన్ అవర్ టూ అవర్ నానబెట్టడము, మిక్సీ పట్టడం, కొంచెం పసుపు వేసి అంతే, వాటిని తీసుకెళ్ళడం. ఇంకా గో గూట్లోకి పిల్లలు వేసి గొర్రెలను తోలుకొని పోయినారనమాట. I mean మేము ఎక్కడైతే ఈత వేయాలనుకున్నామో గొర్రెలని అక్కడికి తోలుకుపోయాక ఒక మూడు రాళ్ళని తీసుకొని వాటిని ఒక దేవుళ్ళలాగా అనుకొని వాటి గంధం పూసేసి బొట్లు పెట్టి పూజ చేస్తామన్నమాట. పూజ చేశాక టెంకాయ కొట్టి ఫస్ట్ ఏదైనా ఒక పాలున్న గొర్రెని పట్టుకొని ఆ పాలు పిండేసి ముక్కొని ఇంకా స్టార్ట్ చేస్తారనమాట ఈ తేడం గొర్రెలని. బేసిక్గా కొన్ని గొర్రెలు అయితే ఈ విధంగా వెళ్ళిపోతాయి అన్నమాట. ముందర ఒక మనిషి వెళ్ళి వెంట కొన్ని మేకలు తోలుకొని పోతే ఈ గొర్రెలన్నీ వచ్చేస్తాయి అన్నమాట. అవి ఏంటి, వాటికి అలవాటు ఉండి ఉండాలి. చూస్తున్నారా అసలు వాడుకునే డస్ట్ అంతా ఎట్లా పోతుందో నీళ్ళల్లో వెళ్తాయి. కాకపోతే ఇవి వేరే వాళ్ళ గొర్రెలు అనమాట. మేము ఇక్కడ చూపిస్తాం ఇట్లా కూడా పోతాయి అనేసి. ఇంకా మన గొర్రెలు అయితే అట్లా కాదు, ఒక్కో గొర్రెని ఒక్కో గొర్రెని తీసుకొని వాటిని బాగా కడిగేసి వదిలేసామన్నమాట. ఈ విధంగా చేయడం చాలా కష్టం, కానీ తప్పదు. వాటిని ఈతేయాలి. ఈతేసిన వెంటనే మామూలుగా దొడ్లలో తోలుతుంటాం కదా, కసువు పుచ్చుకొని మళ్ళీ తిరిగి వాటిలోకి తోలడం, అట్లా ఎన్ని రోజులు తోలితే తోలినా కూడా ఏం కాదు. కానీ ఈత వేసినాక తోలుకొని తోలాలి. అంటే ఇప్పుడు తోలుతున్నాం కదా మేము, మళ్ళీ ఒక త్రీ డేస్ తడకలు కొట్టేసి మళ్ళీ చేంజ్ చేయడం దొడ్ని, అట్లా చేస్తున్నాం కదా, అట్లా చేయాలన్నమాట ఇప్పుడు నుంచి. ఒకవేళ అట్లగిని చేయకోకుంటే అవి మంచిగా ఉండవన్నమాట చూడ్డానికి కానీ.
అదనమాట. ఇంకా గొర్రెలు సరిగ్గా మేయవన్నమాట ఈతేసిన రోజు, అందుకనేసి ఇంకా ఇవాళ పొట్టు కొంచెం ఎక్కువ పోయాలి. సో రోజులాగానే వచ్చాను, పొట్టు తీసేసాను, కాకపోతే అదే కొంచెం ఎక్కువ పొట్టు పోసాము. అదే మీరు చూస్తున్నది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి. ఇంకా మామూలుగానే గొర్రెలు దొడ్లేకి వచ్చినాయి, తిన్నాయి, వెళ్ళిపోయాయి. I mean మేము లేము ఆ టైంలో. ఏంటంటే ఇంకా ఆవులకి సప్ప కోసుకురావాలనేసి నేను మా హస్బెండ్ వెళ్ళిపోయాము. పాపని ఇంకా అత్తమ్మ చూసుకుంది. సో మళ్ళీ ఎప్పుడు మేము సిక్స్కి వచ్చేసామన్నమాట ఇంటికి. అన్నట్టు ఇవాళ నేను గొర్రెలేక పోలేదు. ఇంకో విషయం, ఈత గొర్రెలు వేస్తున్నారు కదా, అయితే అక్కడ కూడా నేను వెళ్ళలేదు, వాళ్ళే వెళ్ళారు. I mean husband, అత్తయ్య, మామయ్య, పాపను కూడా తోలుకుపోయినారు. నేను ఇంటి దగ్గర ఉండి వంట చేసి ఇంకా బట్టలన్నీ ఉతికేసి పొట్టు పోసేసి, సో ఈ పనులే నాకు సరిపోయినాయి. మళ్ళీ ఇంకా మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకున్నాను, అదే నిద్రపోయాను. మళ్ళీ లేవడం, మళ్ళీ తిరిగి చేయడం, తినడం, మధ్యాహ్నం కడుక్కోవడం, మళ్ళీ ఇంకా సప్ప కోసుకోవడానికి అనేసి వెళ్ళామన్నమాట. నిన్న గొర్రెలు వేసుకుపోయేటప్పుడు కొంచెం దూరం అంతా దుమ్ము దుమ్ము ఉందన్నమాట. అట్లా ఉండడం వల్ల కొన్నిసార్లు గొర్రెలు పక్కకు పోయినప్పుడు ఎంతసేపని ముక్కుకు మనం చున్నీ వేసుకుంటాం చెప్పండి. సో అట్లా చున్నీ పోయింది. ఇంకా నేను పట్టించుకోలేదు, ఆ గొర్రెలు పోవడంలోనే వాటి మీద ధ్యాస పెట్టేశాను. అట్లా అవ్వడం వల్ల ఆ గాలి అంతా పీల్చుకొని ఆ గాల్లో పోయిన దుమ్ము అంతా గొంతులోనే పేర్కొని ఉందన్నమాట. సో గొంతు అంతా నసనసగా ఉండడం, కొంచెం అన్కంఫర్టబుల్గా ఉండడం, కొంచెం చాలా ఇబ్బంది పడినాను అనమాట.
నాకు ఆడ ఎట్టుందో తెలుసు, నీకు అర్థం కాదు, అర్థం కాదు. ఎవరు చెప్పాడు చేసేవాళ్ళు
చెప్పాను కదా మేము సప్ప పోయినామనేసి నేను మా హస్బెండ్. ఇక్కడ మా హస్బెండ్ అయితే సప్ప బాగా కోస్తాడనమాట.
అది ఊరు కాదు వాళ్ళ
ఎట్లా అంటే బాగా పుల్ల పుల్ల తీసుకొని మట్టపరిచినట్టుగా ఒక్కో ఓది ఒక్కో ఓది పెడతాడు. నేను ఎలా పెడతానంటే టెంకాయ పీచు చూసారా, అటు ఇటు కొంచెం పీకితే అంతా గజిబిజిలా ఉంటుంది కదా, సరిగ్గా ఉండదు.
నేను కడిగేదే
సో అట్లా ఉంటుంది.
వీడియో తీస్తాను,
ఇట్లా మేము ఇవాళ జస్ట్ రెండు మోపులే
బాధపడతా ఉంది.
కట్టినాము. పోయిన వీక్ అయితే మేము సిక్స్ వీక్స్ సారీ పోయిన వీక్ వచ్చేసి ఒక ఆరు మోపులు కట్టేసినాం అనమాట. కట్టేసి ఆవులకి వేసేసినాము. ఇంకా ఉంది, కాకపోతే కొంచెం టైం దొరికింది వెళ్దాంలే అనేసి వెళ్ళామన్నమాట నేను మా హస్బెండ్. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ అని ఇవ్వండి.
ఇది గినక పచ్చిసప్ప అయ్యి ఉంటే మేము కోసేవాళ్ళం కానీ బాగా ఈజీగా, కానీ ఎత్తడానికి కష్టం ఉండేది. ఇదే ఎండు సప్ప కోయడానికి కష్టం ఉంది, ఎత్తడానికి కూడా పర్లేదు అనుకో, అంటే వెయిట్ ఉండదు, కానీ ఆ చిదువు అదంతా కొంచెం నవ్వబెట్టినట్టు అట్లా ఉంటుంది అనమాట.
తీసుకొని వస్తావా? చాలు.
అందులోని ఈ దాంట్లో కూడా అంతా బూసు బూసు ఉంది అసలు, నల్లగా వస్తుంది అసలు సప్ప ముట్టుకుంటే. ఇంకా దీంట్లో గురువు ఉంది, సప్పలో గురుగు కోసుకుంటూ గురుగు పక్కకేసుకుంటూ మళ్ళీ వీటిలోకి ఏ సావులు తిన్నాయనుకో ఆ పేడ మళ్ళీ మనం పోయి చేనులోకి వేస్తాం కదా, మళ్ళీ గురుగు వస్తుంది. అసలు గురుగే ఉండకూడదు అంటారు, ఉండడం వల్ల మంచిది కాదు.
ఇట్లా రాలేదు.
ఇక్కడ ఇంకా నేను మా హస్బెండ్ ఎత్తామన్నమాట, ఎత్తి అట్లా పెట్టేసాం.
ఊళ్ళో నాకు అర్థమైంది.
నాకు కొంచెం పట్టు దొరకలేదన్నమాట, అందుకే నేనే ఫస్ట్ పడేసాను.
బండి.
ఎత్తినప్పుడే వెయిట్ వెయిట్ అన్నాను, లేదు నువ్వు అలా జస్ట్ ఉంటే పట్టుకో నేనే లిఫ్ట్ చేస్తాను అన్నారు, కానీ అది కుదరలేదు.
నాకు నీకు ముందరికి
సో మళ్ళీ పట్టుకొని ఎత్తాం. వెయిట్ ఏం పెద్దగా లేదు,
నువ్వు నువ్వా?
కానీ అది పట్టుకుంటుంటే విరిగిపోతుంది అనమాట, చేతికి పట్టు దొరకలేదు అందుకనేసి అంతే.
నువ్వు
ఇంకా ఫస్ట్ మోపు వేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక నేను మళ్ళీ కొంచెం కోసాను. మళ్ళీ మా హస్బెండ్ వచ్చి ఇంకా మళ్ళీ మోపు కోసేసామన్నమాట, ఇంకిద్దరం కలిసి మళ్ళీ మోపు కట్టుకున్నాం. మళ్ళీ ఆయన వెళ్ళారనమాట ఇంటికి వేస్ట్ అవడానికి. నేను అలా వాక్ చేసుకుంటూ రేణిగాయలు ఉంటే రేణిగాయలు పెట్టుకొని తినుకుంటా కొంత దూరం అంటే హైవే వరకు వెళ్ళాను అనమాట. రేణిగాయలు అంటే మనకి పంచప్రాణాలు, I mean ఈ సీజన్లో నాకు బాగా ఇష్టం. అలా అని అవి తినడం వల్ల నాకు నోరు మొత్తం పీకి రావడం, ఇంకేవి తిన్నా ఇంకంతే కారం అయినా నేను తింటాను, మా హస్బెండ్ తిడతారు, ఇంక అంతే మామూలు. ఇక్కడ నేను చప్పకోయడాన్ని నేను చూపించలేదు, కానీ నేను కోస్తాను, చాలా వీడియోస్లో చూసారు కదా. సో ఇది మొత్తం అంతా కోసేసినాము ఆల్రెడీ. ఇప్పుడు నేను ఎంత స్పేస్ చూపించానో అంత స్పేసు ఇంతకుముందు కోసేసామన్నమాట. ఇక్కడ మీకు బీడు కనిపిస్తుంది కదా, సో అది వచ్చేసి ఇంతకుముందు చెనక్కాయ పెట్టింది. ఇది వచ్చేసి ఇంకా.